హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు Q and A section episode seven అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఎందుకంటే లాస్ట్ వన్ మంత్ నుంచి నేను ఈ సెక్షన్ అయితే చేయలేదు. చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి, అన్నీ కొన్ని ఇంట్రెస్ట్గా ఉండడం వల్ల నేను ఈ ఎపిసోడ్ని అయితే చేస్తున్నాను. ఓకేనా? దయచేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. అన్ని కామెంట్స్ అందరికీ ఉపయోగపడే కామెంట్స్ అనమాట. అందుకనైతే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? ముఖ్యంగా ఏంటంటే ఒక త్రీ ఫోర్ కామెంట్స్ అనేటివి కొంచెం విచిత్రంగా ఉన్నాయి. సో ఆ కామెంట్స్ కూడా మీకు చెప్తాను, దానికి ఆన్సర్ కూడా నేను చేస్తాను. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే last one week ten days నుంచి మనకు కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉన్నాయి. అండ్ టెన్త్, ఇంటర్, డిగ్రీ వాళ్ళకి కంటిన్యూస్గా వీడియోస్ చేస్తూనే ఉన్నాను. చూస్తున్నారు, బాగానే ఉంది. కానీ నేను చెప్పిన క్వాలిఫికేషన్ వాళ్ళకి మళ్ళీ కాల్ చేసి నాకు ఈ క్వాలిఫికేషన్ కావాలి, ఈ క్వాలిఫికేషన్ కావాలి, నెంబర్ చెప్పండి అని అంటున్నారు అనమాట. సరేనా? దయచేసి వీడియోని పూర్తిగా చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకేనా? నెంబర్ అనేది నేను వీడియో మిడిల్లోనో లాస్ట్లోనో ఎక్కడ దగ్గర ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ నెంబర్ నేను ప్రొవైడ్ చేస్తాను అనమాట, కాంటాక్ట్ వాళ్ళది. అప్పుడు మీరు ఆ నెంబర్ కాల్ చేసి మీకున్న క్వాలిఫికేషన్ వాళ్ళు చెప్తే వాళ్ళు జాబ్కి ఎలిజిబిలిటీ కాదనేది చెప్తారనమాట. మనం ఏదో పేరు వాసుకి జస్ట్ అలా వీడియో ఓపెన్ చేసామా, ఒక వన్ ఆర్ టూ మినిట్స్ చూసామా అనగా కట్ చేసి వెళ్ళిపోతామంటాం అనమాట. సో అలా చేస్తే మటుకు నేనైతే ఏమీ చేయలేను. ఓకేనా? మీరు కామెంట్ పెట్టారనుకోండి, నేను దానికి ఏదో అవునో ఎస్ అనో అలా ఏదో కామెంట్ చేసి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, దయచేసి ఏదైనా వీడియో పెట్టినప్పుడు వెంటనే చూడండి, అలాగే వీడిని ఎండ్ వరకు చూడండి, మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే ఇంకా ఎవరైనా కానీ కొత్తగా వచ్చి మన ఛానల్ చూస్తూ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడడానికి ట్రై చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీ దాకా వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ఎపిసోడ్ని స్టార్ట్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ కామెంట్ చూద్దాం. ఏంట్రా అంటే యూజర్ కే అడుగుతున్నాడు, forty two age, I have experience four years accounts and Coca Cola company in marketing experience and four years gap bro, so I want job, study degree M B A అని అడుగుతున్నాడు. ఇతని పేరు కట్టలేదు, యూజర్ అని ఉంది. ఇక్కడ ఏంటంటే ఏజ్ ఫార్టీ టూ అంటున్నాడు, అలాగే కోకా కోలా కంపెనీలో ఫోర్ ఇయర్స్ చేస్తామంటున్నాడు, అలాగే ఎక్స్పీరియన్స్ ఉందంటున్నాడు, అలాగే ఎంబీఏ అంటున్నాడు. సో ఇతని క్వాలిఫికేషన్ కరెక్ట్గా అయితే అర్థం కావట్లేదు. నాకు అర్థం ఏంటంటే అతని age forty two years, okay. అలాగే కోకాకోలా కంపెనీలో కొన్ని రోజులు పనిచేశాడు, ప్రజెంట్ ఖాళీగా ఉన్నాడు. I want job, study degree అని అంటున్నాడు. సో డిగ్రీ బేస్ పైన కూడా ఏమైనా జాబ్ ఉంటే చూడండి అంటున్నాడు. సో మీరు ఎంబీఏ చేశారు కాబట్టి మన ఛానల్లో వచ్చే వీడియోస్ ఏంటంటే సో టెన్త్, ఇంటర్, డిగ్రీ అలాగే ఐటీఐ, డిప్లొమా వాళ్ళని టార్గెట్ చేసి నేను వీడియోస్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఎక్కువ మంది వీళ్ళే ఉంటారు. సో మీరు ఎంబీఏ, ఎంసీఏ, డిగ్రీ ఆ రేంజ్ అనుకోండి, సో మీకు ఆల్రెడీ ఎలాగో ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో మీకు తెలిసి ఉంటుంది. లేకుంటే సో ఈ qualification వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని అప్రోచ్ అయ్యి జాబ్ అయితే చూడొచ్చు. అది కాకుండా మీ ఏజ్ ఫార్టీ ఇయర్స్ అనమాట. ఫార్టీ అయినా మనకు వర్క్ తెలిసినప్పుడు జాబ్ అనేది ఎవరైనా ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఓకేనా. సో ఆ విధంగా ట్రై చేయండి. ఒకవేళ ఈ ఈ ఏజ్ వాళ్ళకి, ఈ qualification వాళ్ళకి ఏదన్నా జాబ్ ఆపర్చునిటీ కానీ దొరికినట్టయితే నేను మీకు వీడియో చేసి పెడతాను, ఓకేనా. ఇది ఫస్ట్ కామెంట్. ఇంకా సెకండ్ కామెంట్ చూద్దాం. ఈ స్పోర్ట్స్ అడుగుతున్నాడు, టూ థౌజండ్ నైన్ ఎంబీఏ వాళ్ళకి ఏమైనా jobs రిక్వైర్మెంట్స్ ఉన్నాయా అనేది అడుగుతున్నాడు. టూ థౌజండ్ నైన్ అంటే <clears throat> ఇప్పుడు వచ్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనమాట. దగ్గర దగ్గర నైన్టీన్ టెన్ ఇయర్స్ ట్వంటీ దగ్గర ఇయర్స్ దగ్గర దగ్గర ఫోర్టీన్ ఇయర్స్ అనమాట మీరు చేసింది, సరేనా, ఎంబీఏ. సో ఆల్రెడీ యాక్చువల్ అయితే మీరు ఈ పాటికి మీ జాబ్లో ఉండి ఉండాలి, ఓకేనా. ఇక్కడ మీరు ఎంబీఏ కంప్లీట్నా కంప్లీటెడా లేకుంటే ఏమైనా బ్యాలెన్స్ ఉన్నాయనేది ఇక్కడ సపరేట్గా మెన్షన్ చేయలేదు, ఓకేనా. ఒకవేళ మీరు కానీ ఎంబీఏ కానీ చేస్తుంటే మీరు ట్రై చేయొచ్చు, ఎక్కడ ట్రై చేయొచ్చు. కానీ నేను ఎంబీఏ వాళ్ళకి, ఎంసీఏ వాళ్ళకి jobs గురించి చెప్పట్లేదు, సరేనా. ఆ రేంజ్ వాళ్ళు మనకు పెద్దగా చూసేవాళ్ళు లేరు. కానీ కంటిన్యూగా ఎవరన్నా ఎంబీఏ వాళ్ళు, ఎంసీఏ వాళ్ళు ఎవరైనా కానీ వీడియో చూసినప్పుడు కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదే అడుగుతున్నాను, కామెంట్ చేయండి, కామెంట్ చేయమని ఏం కడతానంటే మీరు ఏదైనా కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది అనమాట. ఓహో, ఈ qualification వాళ్ళు కూడా చూస్తున్నారు, అవసరం ఉందనేసి నేను వాళ్ళ గురించి కూడా నేను ఎంక్వైరీ చేసి ఎక్కడన్నా జాబ్ ఆపర్చునిటీ ఉంటే ఒక షార్ట్స్లోనో లేకుంటే లాంగ్ వీడియోలోనో మీకు ఇన్ఫార్మ్ చేస్తాను అనమాట, ఓకేనా. నెక్స్ట్ కామెంట్ ఏంటంటే షైక్ నసరుద్దీన్ అడుగుతున్నాడు, హుతమ్మకి కంపెనీ గురించి వీడియో చేయండి బ్రో అంటున్నాడు. హుతమ్మకి అనేది ఏంటంటే కొంచెం చిన్న కంపెనీ, ఓకేనా. అందుకనేసి ఆడి నుంచి మన పెద్దగా jobs ఏంటి రావు. సో మ్యాన్ పవర్ చూస్తే టోటల్గా ఒక హండ్రెడ్ ఒక టూ హండ్రెడ్ లోపలే ఉంటుందన్నమాట. సో ఇంతకుముందు అడిగిన ఎన్కేఎస్ ప్యాకేజింగ్ ఎలాగుంటుందో సేమ్ అదే కంపెనీ అనమాట, ఓకేనా. కంపెనీ అయితే మనకు ముందే ఉంటుంది, ఇసూజుకి ఆపోజిట్లో ఉంటుంది, సరేనా. ఇసూజు ఆపోజిట్లో విఆర్వి, దాని బ్యాక్ సైడ్ వచ్చి హుతమ్మకి ఉంటుంది, దానికి ఇటు పక్క వచ్చి లావాజా ఉంటుంది. సో ఈ కంపెనీ అంటే చిన్న చిన్న కంపెనీ అనమాట. సో మనకు మ్యాన్ పవర్ అనేది పెద్దగా అవసరం లేదు. ఒకవేళ ఎవరన్నా కావాల్సి ఉంటే సో లోపల పనిచేసే వాళ్ళ తరఫున కానీ లేకుంటే అక్కడ ఏ కాంట్రాక్ట్ రన్ అవుతుందో వాళ్ళ తరఫున కానీ తీసుకొని తీసుకుంటారనమాట. ఇక్కడ ప్రజెంట్ ఏ కాంట్రాక్ట్ నడుస్తుందో కూడా మనకు తెలియదు, సరేనా. ఒకసారి ఒకసారి నేను ఎంక్వైరీ చేసి కనుక్కోవడానికి ట్రై చేస్తాను, ఓకేనా. ఇది హుతమ్మ గురించి ఆన్సర్ అనమాట. నెక్స్ట్ యూజర్ అడుగుతున్నాడు, అన్న ఊతుకోటకు బస్సు వరమారి ఇతన వర్క్ సులంగా ఫీమేల్కి శ్రీ సిట. ఇది తమిళ్ కామెంట్ ఇది, ఓకేనా. ఇతను ఏమంటే సో లేడీస్కి ఊతుకోట వరకు అంటే వెహికల్స్ ఉండే కం జాబ్ అంటే కంపెనీస్ ఏదైనా ఉంటే చెప్పు అని అంటున్నారు. ఊత్తుకోటకి ఏంటంటే అన్ని బస్సులు అయితే అంటే అన్ని కంపెనీ బస్సులు అయితే ఉండవు, కొన్ని మాత్రమే ఉంటాయి. అంటే భారత్ ఎఫ్హెచ్ కావచ్చు, ఇంకోటి ఇస్యూజ్ కావచ్చు, ఇంకా కొన్ని కంపెనీస్ ఉన్నాయన్నమాట. అంటే యూనిచాము అట్లాగా కొన్ని కంపెనీస్ మాత్రమే ఊత్తుకోట వరకు అయితే వెహికల్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని కంపెనీస్కి అయితే లేవు. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. షైక్ అడుగుతున్నాడు, ట్రైన్ నియర్ బై లొకేషన్ ఎక్కడ, బస్ రూట్ ఎక్కడ అంటున్నాడు. అంటే శ్రీ సిటీకి దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ ఎక్కడ అని అడుగుతున్నాడు. శ్రీ సిటీకి దగ్గర అయితే తడ ఉంది, అక్కడ ఓన్లీ లోకల్ ట్రైన్స్ మాత్రమే ఆగుతాయి. అదే సూర్యాపేటలో అయితే మనకు ఎక్స్ప్రెస్ కావచ్చు, అలాగే లోకల్ ట్రైన్స్ కావచ్చు, అన్నీ ఆగుతాయి అన్నమాట. సో సూర్యాపేట నుంచి శ్రీ సిటీకి మనకు దగ్గర దగ్గర ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ వరకు వస్తుందన్నమాట. సూర్యాపేట నుంచి తడకు వచ్చి పన్నెండు, ఆ నుంచి ఒక నాలుగు ఐదు వస్తుంది అన్నమాట శ్రీ సిటీ. సో మొత్తం ఒక పదిహేను నుంచి పదహారు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఓకేనా, ఇది దీనికి ఆన్సరు. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఇక్కడ ఇది ఇది అందరూ ఒకే కామెంట్ అడిగారు, అందుకని ఒకే కా ఒకే పిక్ చేశాను అనమాట. ఏంటంటే మీ నెంబర్ ఒకసారి చెప్పగలరా బ్రో, ఇంకోటి వచ్చి కంపెనీ కాంటాక్ట్ నెంబర్ పెట్టన్నా, అలాగే నెంబర్ ప్లీజ్, అలాగే మీ నెంబర్ మెసేజ్ పెట్టాను అంటున్నారు. ఫ్రెండ్స్ నా నెంబర్ అయితే లేదు, ఇంకా నా నెంబర్ పర్సనల్ నెంబర్ మాత్రం ఉంది. పర్సనల్ నెంబర్ నేను ఇవ్వదలుచుకోలేదు. సో మీరు చేయాలంటే రెండు నా ఆప్షన్లు నాతో మాట్లాడాలంటే ఒకటి వచ్చి ఇన్స్టా ఐడి ఉంది, ఇన్స్టా ఐడి ఇక్కడ ఇస్తున్నాను చూడొచ్చు. అలాగే కాల్స్ మహాలంటే కాల్ మీ యాప్ నుంచి మీరు మాట్లాడాలి, అది ఐడి ఇక్కడ వేస్తున్నాను చూడండి. ఈ రెంట్లో మీరు దేనైనా ఫాలో అయ్యి నాతో మాట్లాడచ్చు. ఓకేనా, ఇది దీనికి ఆన్సర్ అనమాట. ఎవరైనా కానీ నాతో మాట్లాడాలంటే కాల్ మీ యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరు నాకు కాల్ చేయొచ్చు, అది ఛార్జబుల్ అనమాట. ఒకవేళ వద్దు అనుకునే పని అయితే మీరు ఇన్స్టాలో మీరు మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు నేను రిప్లై ఇస్తాను. ఎవరైతే నాకు ఇన్స్టాలో ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ వాళ్ళు పెట్టిన మెసేజ్ ప్రతి ప్రతి మెసేజ్కి నేను రిప్లై అనేది ఇస్తున్నాను. ఓకేనా, ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. జాన్ జాన్ అడుగుతున్నాడు, అన్న I'm waiting for job, I'm twenty nine, can I get job అంటున్నాడు. ట్వంటీ నైన్ ఇయర్స్లో జాబ్ అంటే చెప్పాను కదా, కొన్ని కంపెనీలో తీసుకుంటారు, కొన్ని కంపెనీలో తీసుకోరు. సో మీ క్వాలిఫికేషన్ ఏంటి ఇక్కడ చెప్పలేదు, సరేనా. మీకు ఏదైనా మంచి క్వాలిఫికేషన్ ఉండి ట్వంటీ నైన్ ఇయర్స్ అయినా ఉంటే ఏజ్ అయినా పర్లేదు, మీకు జాబ్ అనేది వస్తుంది, ట్రై చేయండి. మన ఛానల్లో చాలా వీడియోసే ఉన్నాయి, వాళ్ళ అన్ని వీడియోస్లో డిస్క్రిప్షన్లో కావచ్చు, వీడియో ఎండింగ్లో కావచ్చు, వాళ్ళ నెంబర్స్ కూడా ఉంటాయన్నమాట. సరేనా, ఏ కాంటాక్ట్ అయితే మనకు మనల్ని అప్రోచ్ అవుతారో వీడియో చేయమని, సో వాళ్ళ నెంబర్స్ కూడా అక్కడ ఉంటాయి. వాళ్ళు కాల్ చేసి మీ ఏజ్ అలాగే మీ క్వాలిఫికేషన్ చెప్పారంటే వాళ్ళు ఏ కంపెనీకి ఎలిజిబుల్ అవుతారనేది ఇన్ఫార్మ్ చేస్తారు. తర్వాత వచ్చి మీరు జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా, ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఇంకా వీరాస్వామి అడుగుతున్నాడు, వీడియోస్ బాగున్నాయి బ్రో, ఏజ్ గురించి చెప్పండి బ్రో అంటున్నాడు. ఓకే, thanks brother. ఇక్కడ ఏజ్ గురించి అంటే నేను చెప్తూనే ఉన్నాను ప్రతి వీడియోలో. సో ఆ qualification, ఏజ్, అలాగే బస్సు, ఫుడ్, అలాంటివి మీకు ఈ నాలుగైదు పాయింట్లు ఖచ్చితంగా నేనైతే ఇన్ఫామ్ చేస్తాను. ఏదైనా వీడియోలో స్కిప్ అయిపోయి ఉండొచ్చు, సరేనా. నేను ఆ పొరపాటు జరగకుండా చూసుకుంటాను. ప్రతి ఒక్కరికి మినిమం ఎయిటీన్ ప్లస్ ఉండాలి, ట్వంటీ ఫైవ్ కానీ లేకుంటే థర్టీ లోపల కానీ ఉంటే ఏ కంపెనీకైనా కానీ మనం వెళ్ళొచ్చు అనమాట. కొన్ని కంపెనీలు ఏజ్ లిమిట్ పెట్టున్నాయి, ట్వంటీ ఫోర్ అని ట్వంటీ ఫైవ్ అని ఏజ్ లిమిట్ అనేది పెట్టున్నారు. సో అలాంటి కంపెనీలో మనం వెళ్ళడం కొంచెం కష్టం. ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. శ్రావణి రాజు అడుగుతున్నారు, ఫీమేల్స్ అప్లై చేసుకోవచ్చా బ్రో, ఇప్పుడు ఉన్నాయా వ్యాకెన్సీస్ అంటున్నారు. సో ఈ కామెంట్ దేనికి వచ్చిందో అర్థం కావట్లేదు. సో ఫీమేల్స్ కూడా జాబ్లోకి రావాలంటే రావచ్చు, సరేనా. కొన్ని కంపెనీస్ అయితే ఓన్లీ ఫీమేల్స్కి జాబ్ ఇస్తున్నాయి. అంటే భారత్ ఎఫ్హెచ్ కావచ్చు, నీలింగ్ కావచ్చు, ఇక్కడ నీలింగ్ పక్కన ఎన్ఎస్ కావచ్చు, నిటాన్ ఇండియా కావచ్చు, ఇవన్నీ ఏంటంటే మ్యాక్సిమం లేడీస్కి ఎక్కువ ఇస్తున్నారు అన్నమాట ప్రిఫరెన్స్, జెంట్స్కి తక్కువ ఉన్నారు జాబు. మీకేం ప్రాబ్లం లేదు, మీరు మన ఛానల్ ఫాలో అవుతానండి. సో లేడీస్కి సంబంధించి వస్తుంటాయి, అలాగే జెంట్స్ సంబంధించి వస్తూ ఉంటాయి, మీకు తగ్గ జాబ్ అనేది దొరుకుతుంది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఇంకా వేలూరు శ్రీనివాస్ అడుగుతున్నాడు, ట్రాన్స్పోర్ట్ సూళ్ళూరుపేట ఉందా అంటున్నాడు. సో సూళ్ళూరుపేటకి ట్రాన్స్పోర్ట్ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మన ఏ కంపెనీలో పనిచేసినా మీకు తడకి అలాగే సూళ్ళూరుపేటకి సత్యవేడికి వరదపాలెం అనేది బస్సెస్ అనేది మీకు కామన్గా ఉంటుంది. మీరు ఏ కంపెనీ జాయిన్ అయినా ఉంటుందన్నమాట. చిన్న చిన్న కంపెనీలు ఉంటాయి కదా, కొన్ని టాటా ఏస్ మెయింటైన్ చేస్తుంటారు, కొంత కొంతమంది ఆటోలో మ్యాన్ పవర్ని తీసుకురావడం తీసుకురావడం జరుగుతుందన్నమాట. సో అలాంటి కంపెనీలు తప్ప పెద్ద పెద్ద కంపెనీలు అంతా మీకు తప్పకుండా ఈ నాలుగు ఊర్లకైతే మీకు తప్పకుండా బస్సు అయితే ఉంటుందన్నమాట. అంటే తడ కావచ్చు, సూళ్ళూరుపేట కావచ్చు, వరదపాలెం, సత్యవేడు, లేకుంటే శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తికి చాలా కంపెనీ బస్సులు వేస్తున్నాయి. హెవెల్స్ కావచ్చు, డైకిన్ కావచ్చు, పానాసోనిక్ కావచ్చు, న్యూలింక్ కావచ్చు, భారత్ పేజ్ కావచ్చు, ఓకేనా, ఇసూజు కావచ్చు, ఇట్లా చాలా కంపెనీలు బస్సెస్ అయితే వేస్తున్నాయి అనమాట. మీరైతే కంగారు పడాల్సిన అక్కర్లేదు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. మధు మోహన్ అడుగుతున్నాడు, వ్యాకెన్సీస్ ఉన్నాయన్న ఏ కంపెనీలో అయినా సరే డిగ్రీ క్వాలిఫికేషన్ అని అంటున్నాడు. నేను చెప్పేది ఒకటే, మీరు ప్రతి వీడియోని మర్చిపోకుండా అంటే వచ్చిన వెంటనే కానీ చూసారంటే మీకు తగ్గ జాబ్ అనేది దొరుకుతుందన్నమాట. ఓకేనా? చాలామంది ఛానల్ని ఫాలో అవ్వట్లేదు, వీడియోస్ పెడితే చూడట్లేదు అనమాట. సో అందుకని ఈ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. సో డిగ్రీకి ఉన్న క్వాలిఫికేషన్కి నేను ఎన్నో చేశాను, డిగ్రీ కొన్న డిగ్రీ చేసిన అంటే డిగ్రీ క్వాలిఫికేషన్కి jobs ఎన్ని ఉన్నాయి అనేది అవైలబిలిటీ నేను లాస్ట్లో లాస్ట్ వన్ ఆర్ టూ మంత్స్లో నేను చాలా వీడియోస్ చేశాను అనమాట. సో ఇతను కొత్త సబ్స్క్రైబరా లేకుంటే పాత వాళ్ళు నాకు అర్థం కాలేదు. ఒకసారి వీడియోస్ వీడియోస్ అన్నింటినీ చెక్ చేయండి సరేనా. కింద నెంబర్గా ఉంటుంది, మీ క్వాలిఫికేషన్ చెప్పండి, మీకు ఎలిజిబిలిటీ ఉంటే తప్పకుండా జాబ్ వస్తుంది. ఒకవేళ రాకపోతే ఇప్పుడు నుంచి మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవ్వండి, మీకు జాబ్ అనేది దొరుకుతుంది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. సురేష్ గున్నేటి అడుగుతున్నాడు, లోకల్ jobs ఏమైనా ఉంటే చెప్పు బ్రదర్, అంటే బట్టల షాప్స్ కానీ, హోటల్స్ వర్క్స్ కానీ, వాటర్ ప్లాంట్ వర్క్స్ కానీ ఇలాంటివి చూడు బ్రదర్. ఓకే, నేను చెప్పాను కదా కొన్ని సపరేట్ ఇచ్చాను కామెంట్స్ అనేది, దాంట్లో ఒక కామెంట్ అనమాట. సో ఇది ఏంటంటే అంటే సో కంపెనీస్ కాకుండా బయట చిన్న చిన్న షాపులు పనిచేస్తారు కదా, అంటే ఒక పదివేలకి ఒక పన్నెండు వేలకి ఇచ్చి చాలామంది బట్టల కొట్లో కావచ్చు, లేకుంటే ఇంకేమున్నాయి మెయిన్ వచ్చి బట్టలు అనమాట. ఇంకొంతమంది రెస్టారెంట్లో పనిచేస్తారు, డాబాలో పనిచేస్తారు. ఇంకోటి వచ్చి వాటర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అంటే వాటర్ సప్లై చేస్తారు. సో ఒక లారీనో ఒక టాటా ఏసీనో ఇస్తారు, దానికి స్టాఫ్కి వెళ్ళి మనం ఆ వాటర్ని డెలివరీ చేసి సో మనీ తీసుకుని రావాల్సి ఉంటుంది అనమాట. సో ఈ ఇట్లాంటి కామెంట్ నాకు ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వచ్చింది, కానీ పెద్దగా ఎవరు అడగలేదు, అందుకే నేను వీడియోస్ చేయలేదనమాట. సో మీకు ఇలాంటివి కూడా మీకు ఇంట్రెస్ట్ ఉండి మా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే సో అది కూడా నేను గ్యాదర్ చేసి ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఏంటి క్లియర్గా మీకు కనుక్కొని మీకు ఇంకో వీడియో అయితే చేస్తానన్నమాట, డెడికేట్ వీడియో. ఎందుకంటే ఈ తడ ఏరియాలో అన్ని కంపెనీస్కి ఈ వాటర్ ప్లాంట్స్ వాటర్ అనేది సప్లై చేస్తున్నారు, చాలామంది కావాల్సి ఉంటుందన్నమాట. రావాలనుకుంటే చేసుకోవాలి, చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అది కూడా షిఫ్ట్లు అనమాట, జనరలే కాకుండా షిఫ్ట్స్ కూడా ఉన్నాయి, ఏ షిఫ్ట్ అని, బి షిఫ్ట్ అని, సి షిఫ్ట్ అని అనమాట. మీకు శాలరీ కూడా బాగానే ఉంటుంది, కొంచెం కష్టంగా ఉంటుంది, శాలరీ కూడా బాగానే ఉంటుంది. ఓకేనా? మంచి క్వశ్చన్ అనమాట కామెంటు. ఏదైనా కామెంట్ అడిగితే ఏంటంటే అందరికీ ఉపయోగపడేలాగా అడగండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. దుర్గా ప్రసాద్ అడుగుతున్నాడు, అన్న హీరో గురించి చెప్పన్నా అన్నాడు. చెప్పాను కదా హీరో గురించి నేను ఇప్పటికాడికి దగ్గర దగ్గర త్రీ వీడియో చేస్తున్నాను అనమాట, సరేనా? ఈ ఈ త్రీ వీడియోస్ని ఇతను చూడలేదు కాబట్టి ఈ క్వశ్చన్ అనేది అడుగుతున్నాడు. సో దయచేసి ఛానల్ని ఫాలో అవుతుండండి. అలాగే హీరో జాబ్స్ని కొట్టారంటే మన మన వీడియో చూపిస్తుంది అనమాట. ఫస్టే మీరు చెక్ చే చెక్ చేయొచ్చు, దాంట్లో మీకు అన్ని అన్నీ చెప్పున్నాయి, అలాగే నంబర్స్ కూడా ఉన్నాయి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ చూద్దాం. కొండూరు బుల్లోడు అడుగుతున్నాడు, hi bro, M B A finance and also SAP F I C O end user. F I C O ఏం తెలియదు కానీ నాకైతే ఎంబీఏ ఫైనాన్స్ అంటున్నావు కదా, సో ఇది డిగ్రీ ఎంబీఏ ఎంసీ సంబంధించింది కదా. చాలామంది ఇంకొక మెయిన్ విషయం అనమాట, ఇది ఒక కామెంట్, నేను చెప్పిన నాలుగు కామెంట్లో ఇది సెకండ్ కామెంట్ అనమాట. ఎవరైనా కానీ ఎంబీఏ ఎంసీఏ లేకుంటే ఏదైనా ఫైనాన్స్ సంబంధించి, లేకుంటే డిగ్రీ బీకామ్ కంప్యూటర్ చేసి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు నా ఇన్స్టాకి అయితే మీరు మెసేజ్ చేయండి, సరేనా? నేను నా పర్సనల్గా అయితే కొన్ని jobs అయితే ఉన్నాయి, వాటిని రికమెండ్ చేసి మీకు ఇప్పిస్తాను, ఓకేనా? నేను తప్పకుండా చెప్తున్నాను, ఈ ఈ ఇలాంటి jobs కి అయితే ఖచ్చితంగా డిగ్రీ కానీ ఎంబీఏ కానీ ఎంసీఏ కానీ మీరు ఏ క్వాలిఫికేషన్ అయితే ఉన్నారో అవి తప్పకుండా పాస్ అయ్యి ఉండాలి. అలాగే సర్టిఫికేట్స్ కంపల్సరీగా అన్నీ ఉండి తీరాలి, ఉంటే నేను జాబ్ ఇప్పిస్తాను అనమాట. నాకు బ్యాక్లాగ్స్ ఉన్నాయి, నేను ఫెయిల్ అయి ఉన్నాను, మధ్యలో ఉన్నానంటే ఇక్కడ jobs అయితే ఎవరు, ఓకేనా? ఈ విధంగా ఒక ఇద్దరికైతే నేను ఇప్పించాను, ఓకేనా? ఇప్పించాను కానీ మళ్ళీ వాళ్ళు నాకు కాంటాక్ట్ చేయలేదు, అసలు జాబ్ చేసుకోలేదు కూడా నాకు తెలియదు అనమాట, సరేనా? ఎవరైనా హైయర్ qualification అంత క్లియర్గా ఉంటే దయచేసి నాకు ఇన్స్టాలో ఫాలో అయ్యి మెసేజ్ చేయండి, నేను మీకు రెస్పాండ్ అవుతాను, ఏదైనా హెల్ప్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ చూద్దాం. క్రిష్ అడుగుతున్నాడు, బ్రో డైకిన్ గురించి చెప్పు బ్రో, చాలామంది వెయిటింగ్ అంట. డైకిన్ గురించి నేను ఎన్నో వీడియో చేసిన ఇప్పుడు కాడికి చాలా చేస్తున్నాను, నాలుగైదు వీడియోల దాకా ఉన్నాయన్నమాట డైకిన్ గురించి. మళ్ళీ మళ్ళీ చేస్తామంటే బోరు కొడుతుంది, మనకు రీచ్ అనేది రాదనమాట. ఒకసారి డైకిన్ జాబ్స్ కొట్టారంటే మన మన వీడియో వస్తుందన్నమాట, సజెస్ట్ చేస్తుంది, మీరు ఒకసారి చూడండి. లేదు ఈ ఈ వీడియో కింద అందరూ కామెంట్ చేయండి, సరేనా? ఖచ్చితంగా నేను ఏ దేని గురించి అయితే మీరు అడిగారో అన్ని గురించి మళ్ళీ నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం.
వై సాయి అడుగుతున్నాడు, హాయ్ అన్న, నీ ఛానల్ చూ చూస్తుంది ట్వంటీ డేస్ నుంచి, చూసేది ఇంకా నీ వీడియోస్ అన్నీ చూస్తానన్న అన్నాడు. ఇతను ఏమాడంటే లాస్ట్ ట్వంటీ డేస్ నుంచి నా ఛానల్ ఫాలో అవుతున్నాను, సో ఇంక మీదట నీ వీడియోస్నే ఫాలో అవుతానని చెప్తున్నాడు అనమాట. ఓకే బ్రదర్స్ why Sai. అలాగే ఇంకెవరన్నా మీ ఫ్రెండ్స్ ఎలా jobs కోసం కావచ్చు, లేకుంటే ఇంటర్వ్యూ రావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మన ఛానల్ని సజెస్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? ఓకేనా? ఒక హెల్ప్ నాకైతే చేయండి. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. విజయ్ సింహ అడుగుతున్నాడు, ఇంటర్వ్యూస్ వీక్లీ ఎన్ని డేస్ జరుగుతాయి బ్రో అంటున్నాడు. సరేనా, ఇదొక కామెంట్ అనమాట. నేను చెప్పిన కామెంట్లో ఇదొక కామెంట్, ఇంట్రెస్టింగ్ కామెంట్ అనమాట. ఇంటర్వ్యూస్ వీక్లీలో ఎన్నిసార్లు అంటే ఒకసారి రెండుసార్లు అని కాదు, ఆ కంపెనీ రిక్వైర్మెంట్ బట్టి డైలీ జరపచ్చు, లేకుంటే weekly two times three times జరగచ్చు జరపచ్చు అనమాట. ఓకేనా, చెప్పలేం. ఇప్పుడు ప్రజెంట్ నేను చెప్పేది న్యూ లింక్ ఉంది కదా, ఇప్పుడు కొత్తగా స్టార్టింగ్ కంపెనీ త్రీ మంత్స్ అవుతుంది అనమాట. నేను కూడా అక్కడే పనిచేస్తున్నాను. ఓకేనా, ఈ న్యూ లింక్లో ఏంటంటే లాస్ట్ వన్ వీక్ ఫుల్ జరిగినాయి, ఈ వీక్ వచ్చి టూ డేస్ జరిపారనమాట. మళ్ళీ రేపు రెండు సండే వస్తుంది కదా, ఇంకా మండే పైన జరుపుతారనమాట. సో వాళ్ళ అవసరాన్ని బట్టి మ్యాన్ పవర్ కావాలంటే కంటిన్యూ జరుపుతారు. మ్యాన్ పవర్ పర్లేదు మనకు తక్కువ చాలు అంటే ఎక్కువ రిక్వైర్మెంట్ లేదంటే పైన అయితే అప్పుడప్పుడు చేస్తారనమాట. ఓకేనా, ఎందుకన్నా మంచిదంటే నేను చెప్పేది ఏంటంటే మీరు వీడియోస్ చూడండి, వీడియోలో డిస్క్రిప్షన్లో కానీ వీడియోలో కానీ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైతే జాబ్ కావాలనుకున్నారో ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మీ క్వాలిఫికేషన్, మీ ఫ్రమ్ అడ్రస్, ఏదైనా ఎక్స్పీరియన్స్ అంటే ఎక్స్పీరియన్స్ అన్నీ మేము చెప్పారంటే మీకు తగ్గ జాబ్ని వాళ్ళు చెప్తారనమాట. ఓకేనా, నేను దగ్గర దగ్గర ఎనిమిది నుంచి పది కాంటాక్ట్ వాళ్ళతో టైప్ అయి ఉన్నాను అనమాట. సో టూ డేస్లో ఒక వీడియో వస్తుందన్నమాట. నేను లైవ్లో సో వాళ్ళతో ఎలా మాట్లాడతాను, ఎలా జాబ్ గురించి నేను గ్యాదర్ చేస్తాను అనేది స్క్రిప్ట్ తయారు చేసి పెట్టున్నాను. ఈ వీడియో తర్వాత ఆ వీడియో వస్తుంది, ఆ తర్వాత గివ్వే గురించి వస్తుంది, ఒక స్పెషల్ వీడియో ఒకటి ఉందన్నమాట, అది నేను మళ్ళీ చెప్తాను. సో దగ్గర దగ్గర వీడియోస్ రానున్నాయి, ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఓకేనా, ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఏజ్ థర్టీ, సింపుల్ కామెంట్ అనమాట. సో ఏజ్ థర్టీ అంటే నేను చెప్పాను కదా, సో థర్టీ ఇయర్స్ ఉన్నా పర్లేదు అని తీసుకునే కంపెనీస్ కొన్ని ఉన్నాయి. అంబర్ కావచ్చు, ఈప్యాక్ కావచ్చు, సో యూనిచామ్ కావచ్చు. ఇప్పుడు న్యూ లింక్ కూడా తీసుకుంటున్నారు. కాకపోతే ఇస్మార్ట్ వినయ్ అంటే ఇతను. సో జెంట్స్కి అయితే కొంచెం కష్టం న్యూ లింక్లో, ఎక్కువ లేడీస్ ప్రిఫరెన్స్ అనమాట అక్కడ. ఓకేనా, కాబట్టి ఒకసారి ఏదైనా వీలుంటే మీరు కూడా ట్రై చేయండి. సో దాని దీనికి సంబంధించిన వీడియోస్ రెండు చేస్తున్నాను, న్యూ లింక్ అని మీకు తమ్నైల్ కనిపిస్తూ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. నెంబర్ కూడా ఉంది దాంట్లో, కాల్ చేసి మీరు ఎలిజిబుల్ అయితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఓకేనా, ఇంకా నెక్స్ట్ వచ్చి సురేష్ గున్నేటి అడుగుతున్నాడు, గుడ్ జాబ్ బ్రదర్ అంటున్నాడు. ఓకేనా, thank you. Next వస్తే యూజర్ అడుగుతున్నాడు, బాలన్న నేను టెన్త్ క్లాస్ చదివాను అన్న, నైట్ షిఫ్ట్ లేకుండా ఉండే జాబ్ చెప్పన్న ప్లీజ్ అన్నాడు. నేను చెప్పిన నాలుగు కామెంట్లో స్పెషల్ కామెంటు ఇదే అనమాట. సో ఇతను ఏమన్నాడంటే పదో క్లాస్ చదివాడంట, సరే సింపుల్గా, ఆ తర్వాత నైట్ షిఫ్ట్ ఉండకూడదు, నాకు జాబ్ కావాలి అని అంటున్నాడు.
చదివింది టెన్త్ క్లాసు, అది కూడా పాస్ ఫెయిల్ చెప్పలేదు దీంట్లో. అలాంటి దానికి మనకు నైట్ షిఫ్ట్ లేకుండా జనరల్ కావాలంటే ఎలా కుదురుతుంది? చిన్న కొంచెం ఆలోచించండి. తప్పకుండా ఎవరైనా సరే టెన్త్ కావచ్చు, ఇంటర్ కావచ్చు, డిగ్రీ, ఐటీఐ, డిప్లొమా, ఏ క్వాలిఫికేషన్ కానీ సరే, ఎంసీఏ, ఎంబీఏ వాళ్ళు కూడా సరే శ్రీ సిటీలో షిఫ్ట్ చేస్తున్నారు. ఓకే, నేను చూస్తున్నాను, నా బస్సులోనే వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. అంత పెద్ద క్వాలిఫికేషన్ పెట్టుకుని కానీ వాళ్ళు తప్పకుండా షిఫ్ట్కి రావాల్సి వస్తుందన్నమాట. సరేనా? ఈ ఆశ అయితే పెట్టుకోవద్దు. శ్రీ సిటీలో మీరు జనరల్లో దొరుకుతుందంటే అది కష్టం. ఒకవేళ జనరల్ దొరికిందంటే మీకు శాలరీ చాలా తక్కువ వస్తుందన్నమాట. ప్రతి కంపెనీ షిఫ్ట్ రన్ చేస్తుంది అనమాట. ఇసూజు ఇలాంటి కంపెనీనే మనకు షిఫ్ట్ రన్ చేస్తూ ఉంది. సరేనా? పెద్ద కంపెనీలు ఏవి? ఇసూజు ఉంది, క్యాడ్బరీ ఉంది, కోల్గేట్ ఉంది, పెప్సికో ఉంది, హెవెల్స్ ఉంది, డైకిన్, పానాసోనిక్, ఇవన్నీ ఇవన్నమాట పెద్ద కంపెనీలు. సో ఇవే షిఫ్ట్స్ రన్ అవుతున్నాయి, రన్ చేస్తున్నారు. జనరల్ షిఫ్ట్స్ రన్ చేస్తున్నారు అనమాట. జనరల్ అంటే కొంతవరకు హెచ్ఆర్ వాళ్ళకి, అడ్మిన్ వాళ్ళకి మాత్రమే జనరల్ ఉంటుంది. సో మిగతాంతా షిఫ్ట్స్ అనమాట. సో టెన్త్ క్లాస్ చదివేసి నేను షిఫ్ట్ చేయలేను అన్న అంటే కొంచెం కష్టం. ఓకేనా? జాబ్ అంటే మనకు షిఫ్ట్స్ ఉండొచ్చు, లేకుంటే జనరల్ ఉండొచ్చు, అది లెక్క మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ చూస్తే షైక్ అఫ్రీన్ అడుగుతున్నాడు, ఏజ్ థర్టీ ఎయిట్ వాళ్ళు ఎలిజిబుల్ బ్రో అంటున్నాడు. ఏజ్ థర్టీ ఎయిట్ వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంది, కానీ కొన్ని కంపెనీలే. థర్టీ ఎయిట్ అంటే దగ్గర దగ్గర ఫార్టీ కదా, సో చాలా తక్కువ అనమాట. అంటే మ్యాన్ పవర్ మాకు కావాలి, ఏజ్తో పని లేదని వాళ్ళకి మాత్రమే తీసుకుంటారనమాట. అది ఏ కంపెనీస్ అంటే చెప్పలేం మనం, ఎవరికి రిక్వైర్మెంట్ ఉందో మనకు తెలియదు. అందుకని చెప్పేది ఫైనల్గా ఏంటంటే వీడియో పెట్టంగానే దయచేసి చూడడానికి ట్రై చేయండి అనమాట. ఇంకో పాయింట్ ఏంటంటే మెయిన్ నేను చెప్పేది డైలీ ఎప్పుడు ఎవరికి ఏ వీడియో ఉపయోగపడుతుందో మనం చెప్పలేం. సరేనా? ఎంబీఏ వాళ్ళు కావచ్చు, ఎంసీఏ వాళ్ళు కావచ్చు, tenth, inter, degree, diploma, I T I, any qualification వాళ్ళకి ఏ వీడియో అయితే ఉపయోగపడుతుందో మనం చెప్పలేం. ఓకేనా? కాబట్టి వీడియో పెట్టంగానే ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు టైం స్పెండ్ చేసి దయచేసి వీడియోస్ని క్లియర్గా చూడడానికి ట్రై చేయండి. ఓకేనా? స్కిప్ చేసి చూడడం, లేకుంటే లాస్ట్ నెంబర్ ఉంటుంది అనేసి డైరెక్ట్గా స్కిప్ చేయటం, అలా చూసారంటే మళ్ళీ మీకే ప్రాబ్లం అనమాట. నేను నెంబర్ ఎక్కడ పెడతానో అసలు నాకే తెలియదు, ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ పెడతాను అనమాట. ఇప్పుడు వచ్చి తేజ తేజ అడుగుతున్నాడు, బాయిలర్ ఆపరేటర్స్ jobs ప్లీజ్ అంటున్నాడు. బ్రదర్, బాయిలర్ ఆపరేటర్స్ అంటే అన్ని కంపెనీస్లో ఈ ఆపర్చునిటీ ఉందన్నమాట, కొన్ని కంపెనీస్ మాత్రమే ఉంటుంది. లైక్ ఇక్కడ మామూలు దగ్గర ఉన్న కాఫీ కంపెనీ కావచ్చు, ఇక్కడ కోవాకుల దగ్గర ఉన్న కాఫీ కంపెనీ కావచ్చు, శ్రీసిటీలో వచ్చి లావాజా కావచ్చు, అలాగే ఇంకోటి వచ్చి ఎవర్టన్ అనేసి ఒకటి ఉందన్నమాట, కాఫీ పొడి సంబంధించింది. సో ఇట్లా కొన్ని కంపెనీలు మాత్రమే ఈ బాయిలర్ జాబ్స్ అనేటివి అందుబాటులో ఉంటాయి. సరేనా? అన్నిట్లో ఈ ఈ ఆఫర్ అయితే ఉండదు. సరేనా? కాబట్టి మీరు దాని మీదనే పెట్టుకోకుండా ఫోకస్, మీ క్వాలిఫికేషన్ ఎలాగో టెన్త్ ఇంటర్ ఉంటుంది కాబట్టి మీరు దాన్ని బేస్ చేసుకొని జాబ్ అనేది చూసుకోండి. సరేనా? మన మన ఛానల్లో చాలానే ఉన్న వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూస్తాం. షైక్ జమానియా అడుగుతున్నాడు, శ్రీ సిటీ లొకేషన్ ఎక్కడ అంటున్నారు.
బ్రదర్ శ్రీసిటీ లొకేషన్ ఎక్కడ అంటే ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, ఓకేనా. ప్రజెంట్ అయితే తిరుపతి డిస్టిక్లో ఉంది. ఇంకా మీకు చెప్పాలంటే క్లియర్గా సూళ్ళూరుపేటకి పక్కన అనమాట, సరేనా. సూళ్ళూరుపేట తడ తడ పక్కన ఉంటుంది శ్రీ సిటీ. అంటే మన ఆంధ్ర తమిళనాడు బార్డర్లో ఉంటుందన్నమాట శ్రీ సిటీ, సరేనా. మీరు నెట్లో కొట్టినా కానీ చూపిస్తుంది, పక్కన ఇక్కడ వేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి, సరేనా. శ్రీ సిటీని కొట్టారంటే మీకు అది అడ్రస్ చూపిస్తుంది, ఏ ఏరియాలో ఉందో కూడా మీకు చూపిస్తుంది అనమాట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. షైక్ జెమినీ అడుగుతున్నాడు మళ్ళీ, ఎలక్ట్రికల్ మీద కంపెనీస్ ఉంటే walk in interviews walk in interview video చేయండి అన్న, near Sri City location and Naidupeta అంటున్నాడు. ఓకే, క్వశ్చన్ అయితే బాగానే ఉంది, సరేనా. వాక్ ఇన్ ఇంటర్వ్యూ అంతా లేదు కానీ అది ఎంత ఏంటంటే సిటీస్లో ఉంటాయి, సరేనా. ఎక్కడ కూడా ఉంటాయి, కాకపోతే ఏంటంటే ఇక్కడ ప్రజెంట్ వాక్ ఇన్ ఇంటర్వ్యూ పలానా రోజే అంటూ ఏమి లేదు. సో వాళ్ళకు ఎప్పుడు అవసరమవుతుందో మనకు తెలియదు, సరేనా. ఎలక్ట్రికల్ మీద కంపెనీస్ అంటే మన ప్రీవియస్గా బెజ్జిన్ పైప్ కావచ్చు, చాలా కంపెనీస్ అయితే ఉన్నాయి, నాకు పేరు గుర్తులేవు, ఎన్నో వీడియో చేసాను కాబట్టి నాకు కంపెనీ పేరు అయితే గుర్తులేవు. సో మీరు ఆ వీడియోస్ చూసారంటే కింద నెంబర్స్ కూడా ఉంటాయి, సింహ కాంట్రాక్ట్ కానీ లేకుంటే బ్లూ ఓషన్ కావచ్చు, పెరీ కాంట్రాక్ట్ కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయన్నమాట కాంట్రాక్ట్స్, వాళ్ళ నెంబర్స్ కూడా ఉంటాయి. సో వాటికి కాల్ చేసి మీరు మీ qualification ఏంటో మీకున్న ఎక్స్పీరియన్స్ ఏంటో చెప్పారంటే మీరు మీ తగ్గ జాబ్ అనేది వాళ్ళు ఇస్తారనమాట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఇది ఇష్యూస్కి వచ్చిన కామెంట్, ఇది ఇక్కడ చూడండి. బాలన్న ఇష్యూస్ ఇంటర్వ్యూస్ రీసెంట్గా ఉంటే చెప్పండి అన్న ప్లీజ్ అంటున్నారు. ఇష్యూస్లో ఇంటర్వ్యూస్ అనేటివి మనకు కంటిన్యూగా చేయరు, ఓకేనా. ఇష్యూస్లో ఇయర్లీ వన్స్ తీసుకుంటారనమాట, అక్కడ కాంట్రాక్ట్ వన్ ఇయర్ మాత్రమే, సరేనా. అయిపోయినాక మళ్ళీ మారుస్తామని అంటున్నారు. ఇంతకుముందు మనం చేసిన వీడియో ఏంటంటే ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాను అనమాట. చాలామంది ఆ వీడియోని ఎక్కువ మంది చూస్తున్నారు, ఎందుకంటే ఇష్యూజ్ అంత బ్రాండ్ కాబట్టి. సో దానికి జాబ్కి రావాలని అంటున్నారు, ఓకేనా. ఇష్యూస్లో వస్తే బాగానే ఉంటుంది. నేను కొన్నాళ్ళు అక్కడ పనిచేశాను, ఫుడ్ కూడా తిన్నాను, ఫుడ్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే రూల్స్ కావచ్చు, కంపెనీ కావచ్చు, అన్నీ చాలా చాలా బాగుంటాయి, ఓకేనా. మీకైతే ప్రాబ్లం తెలియదు, కానీ ఇంటర్వ్యూస్ ఎప్పుడు ఉన్నాయనేది మనకు కరెక్ట్గా తెలియట్లేదు, సరేనా. ఏదైనా ఉంటే దగ్గరలో నేను మీకు ఇన్ఫామ్ చేస్తాను, ఓకేనా. రెడీగా ఉండండి. నెక్స్ట్ కామెంట్ చూద్దాం. నవీన్ అడుగుతున్నాడు, అన్న ఇంటర్వ్యూస్ ఏమైనా ఉన్నాయంటున్నాడు. దీనికి ఒకటే ఆన్సర్ ఫ్రెండ్స్, చాలా కామెంట్స్కి ఒకటే ఆన్సరు. దయచేసి ఛానల్ డైలీ ఫాలో అవుతుంటే మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయి అనమాట. అప్డేట్ అనేది నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తుండాలి. ఒకసారి నేను కమ్యూనిటీ పోస్ట్ కూడా పోస్ట్ పెడతాను, అంటే నేను వీడియో చేసేంత ఓపిక లేకపోతే నేను కమ్యూనిటీ పోస్ట్లో నేను చెప్తాను అనమాట, పలానా పలానా దగ్గర ఇంటర్వ్యూ జరుగుతున్నాయి, ఇలా పలానప్పుడు ఈ వీడియో వస్తుంది అని చెప్పి నేను కమ్యూనిటీ పోస్ట్లో పెడుతూ ఉంటాను. సో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అలాగే ఫాలో ఈ రెండు అవుతూ ఉండండి, ఓకేనా. అప్పుడే మీరు మంచి మంచి jobs అనేటివి పట్టొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ కామెంట్ చూస్తే మంజునాథ్ అడుగుతున్నాడు, సార్ ఇప్పుడు ఏమన్నా వ్యాకెన్సీస్ ఉన్నాయా సార్? అదిగో సేమ్ కామెంటే. దయచేసి మీరు వీడియోస్ చూడండి, ఓకేనా. ఛానల్ని ఫాలో అవుతుండండి, లేకుంటే మీకు ఇన్ఫర్మేషన్ అనేది నేను పాస్ చేయలేను, ఓకేనా.
నేను డ్యూటీ చేసుకుంటూ వచ్చి నిద్ర బాగుంటూ కూడా నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే, సో మీకు ఇలాంటివన్నీ మీకు అప్డేట్లో ఉంచాలనేసి నేను వీడియోస్ అనేవి చేస్తూ ఉన్నాను. ఓకేనా? దయచేసి వీడియోని ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇది ఫ్రెండ్స్ లాస్ట్ వన్ మంత్ లేదా వన్ అండ్ హాఫ్ మంత్గా వచ్చిన కామెంట్స్ అనమాట. ఈ ఎపిసోడ్లో వచ్చిన కామెంట్స్ అయితే నాకు భలే ఇంట్రెస్ట్ కనిపించినాయి. ఓకేనా? అందుకే నేను టైం స్పెండ్ చేసి మరీ చూశాను. వీడియో కొంచెం లెంత్గా వచ్చిండొచ్చు అనుకుంటున్నాను, సరేనా? ఒకవేళ ఉంటే ప్రాబ్లం అయితే ఏం లేదు, ఒక ట్వంటీ మినిట్స్ టైం స్పెండ్ చేస్తుంది మాత్రాన ఏం కాదు. సో మీకు ఇది ఉపయోగపడే వీడియో కాబట్టి మీకు చేస్తున్నాను. ఓకేనా? ఇంకింతే ఇవాళ వీడియో. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకేదైనా డీప్గా మాట్లాడాలంటే మటుకు నాతో ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఓకేనా? నేను రిప్లై ఇస్తాను. లేదు నాతో కాల్స్లో కాల్లో మాట్లాడాలంటే ఇక్కడ పైన కనిపిస్తున్న Bala Chandragiri four double five నెంబర్కి కాల్ మీ ప్రాప్ నుంచి నాకు కాల్ చేయండి. నేనైతే మీతో క్లియర్గా మాట్లాడతాను, సరేనా? ఈ మధ్యకాలంలో నియో లింక్ అండ్ కంపెనీలో చాలామంది అయితే మన ఛానల్ చూసి చే చేరిన వాళ్ళు ఉన్నారు, నన్ను గుర్తుపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? ఇది ఇవాళ క్యూఎన్ఏ సెక్షన్ సెవెన్ అనమాట, సరేనా? ఇప్పుడు దాకా ఎవరన్నా లాస్ట్ వరకు ఓపికగా చూసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. సో మీరు తొందరలో మంచి జాబ్ చూసుకోవాలని, దొరకాలని కోరుకుంటున్నాను. ఇంకింతే ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? అంతవరకు సెలవు, నమస్తే. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? జై హింద్.